పిల్లల్ని ఎలా పెంచాలి ఈ రోజుల్లో ఇంకా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది ఒకప్పుడు చూడండి తల్లిదండ్రులు ఎంత కొట్టినా కానీ పిల్లలు ఎదురు చెప్పపోయేవాళ్ళు ఏడ్చేవాళ్ళు అలిగేవాళ్ళు ఏదో కొద్దిగా మళ్ళీ బాధపడిన తర్వాత అమ్మ బతిలో ఆడితేనో బాబా ఆడితేనో నాన్న బతిలో ఆడితేనో మళ్ళీ చానా తిన కానీ ఈ రోజుల్లో పిల్లగాలు ఎలా ఉన్నారంటే చెల్లెలకి ఎడిక్ట్ అయిపోతున్నారు కొడితే తిడితే వాళ్ళు చత్తమని బెదిరిస్తున్నారు విన్నారా పేపర్లో వస్తున్నాయి టీవీల్లో వస్తున్నాయి అలాగా గారాభం చేయొచ్చు కానీ ప్రేమ చూపించచ్చు కానీ చెడిపోయేంత ప్రేమ చూపించకూడదు అశ్రద్ధ చేయొద్దు పిల్లల్ని ఎందుకంటే ఇవాళ మొక్క వంగి మాన వంగునా ఇవాళ చిన్నపిల్లలప్పుడే మీ మాట లేదంటే మీ పెద్దయాక మీ మాట వింటారా వింటారా కాబట్టి తల్లిదండ్రుల అదుపాజ్ఞలో పిల్లలు ఉండాలి తల్లి ఒడి మొదటి బడి అన్నారు మరి మీ పిల్లలు మంచిదారిలో నడవాలంటే మొదటి గురువు మొదటి గురువురు ఆ తల్లే పట్టించుకోకుండా సీరియల్ పిచ్చిలో ఉంటే తల్లి ఏమో సీరియల్ పిచ్చిలో ఉంది కొడుకేమో చెల్లి పిచ్చిలో ఉన్నాడు బాగుంటుందా ఏడో తరగతికి వచ్చేసరికి ఇంటర్కి టెన్త్కి వచ్చేసరికి ఒక్క మాట అరే ఆఖరికి కొట్టుకడికి పోయి కిరాణ సరుకులు సెల్ అసలు ఆ సెల్ లాగితేనే మొన్న ఒకటి వాట్సాప్లో వచ్చింది అమ్మమ్మ తాతయ్య వచ్చారట ఊరికాడ నుంచి చూసారా మీరు అమ్మమ్మ తాతయ్య ఒక్కడే వచ్చాడు తాతయ్య వస్తే మనవడు ఒక చెల్లు పట్టుకొని గెలుగుతున్నాడు మనవరాలు ఒక చెల్లు పట్టుకొని గెలుగుతా ఉన్నారు సెల్లులో లేనవై ఉన్నారు ఏమేమో కూరగాయలు లేడానికో అడుకో బిడ్డ పోతుంది మీ మనవడు మనవరాలు ఉన్నారు వెళ్ళి ఇంట్లో కూర్చోపా నాన్న అని చెప్పి పాపం మొత్తంలో ఎదురైంది మొత్తంలో మార్కెట్కి పోయింది పోయేసరికి తాతయ్య వచ్చిండు ఇట్లా చెల్లిలో చూస్తున్నారు చూసి ఇట్లా తలెత్తి చూశారు అన్నారు మళ్ళీ సెల్లు చూస్తున్నారు ఏంట్రా నేను తాతయ్యను వచ్చిన రా అని పోయి ఇట్లా చెల్లి తీసిండు మనవరాల దగ్గర నుంచి ఏం మేనస్ లేదా చేతిలో చెల్లు లాగుతున్న అని తాతయ్యని అంటుంది మనవరాలు ఈ రోజుల్లో ఇలా ఉన్నాయి బంధాలు ఎందువల్ల తల్లి ఒడి మొదటి పడి మొదటి గురువు కర్ర తీసుకుంటే ఒళ్ళు వాతలు పడేటట్టు కొట్టేది అమ్మే అర్థమవుతుంది ఆ తర్వాత జెండు ఎన్న ఎన్నపోసో పూసి కాపడం పెట్టేది కూడా అమ్మే రెండు ఉండాలి రెండు ఉండాలి లేకపోతే పిల్లలు చెడిపోతారు అవునా కదా అయితే తండ్రి గద్దిస్తుంది అనుకోండి తల్లి ఆగాలి తల్లి గద్దిస్తుంది అనుకోండి తండ్రి ఆగాలి ఎవరన్నా ఇద్దరు కొడితే మళ్ళీ బాగోదు కాబట్టి పిల్లలు ఇవాళ ఆధ్యాత్మిక విలువలు నేర్చుకోవాలండి ఈ రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను చిన్నప్పటి నుంచే వారికి భగవద్గీత నేర్పండి చిన్నప్పటి నుంచే వారికి ఖురాన్ నేర్పండి చిన్నప్పటి నుంచే వారికి బైబిల్ నేర్పండి దేవుడి భయం నేర్పండి అప్పుడు వాళ్ళకి తల్లిదండ్రుల భయం అర్థమైద్ది బంధాల విలువ అర్థమవుతుంది లేకపోతే దేవుడి భయం లేకపోతే పిల్లలు చెడిపోయారంటే పెళ్ళైన తర్వాత ఇప్పుడు ఇప్పుడు చిన్న నరకం ఇది మా ఓడి మాటింటలా టెన్త్కి వచ్చిండు మా ఓడి మాటింటల్లా ఇంటర్కి వచ్చిండు మా ఎదురు తిరుగుతుండు మమ్మల్ని కొట్టస్తుండో ఇది చిన్నది చిన్న శిక్ష చిన్న బాధ పెళ్ళి అయిందంటే పెళ్ళం ఏమైంది ఒకసారి చెప్పండి పెళ్ళి అయిందంటే పెళ్ళం ఏమైంది మేము చెప్పం మేము కూడా ఇప్పుడు కొడలం అంటారా అనొద్దు అలాగే ఎందుకు అంటే ఇవాళ ఈ కార్యక్రమం ఎంత ముచ్చటగా జరిగింది ఎంత మురిపంగా జరిగింది చిన్నప్పటి నుంచి పసిపిల్లల్ని అంబాడే కాండి నుంచి పోయి ఏ కరెంటు బొక్కలు ఏలు పెడతారా అర్థమవుతుందా ఏ స్టవ్ వండుకుంటారా ఎటు మెట్లు మించి కింద పడతారా తల్లి అతి పెద్ద బాడీగార్డ్ అండి కడుపులో పెట్టి మొయటమే కాకుండా పాలు ఇవ్వటమే కాకుండా నడక నడి అంబాడేటప్పుడు నుంచి నడక నడిచే దగ్గర నుంచి నువ్వు స్కూల్కి వెళ్ళి నీకు ప్రమాదమేంది ప్రమాదం లేదేంది అనేది తెలియజెప్పేదాకా అతి పెద్ద బాడీగార్డు తల్లి అవునా కదా అవునా కదా అలాంటి తల్లిని పెరిగిండు పెద్ద ఇండు పెళ్ళం వచ్చింది ఈ తల్లిని పట్టించుకోలేదంటే ఆ కొడుకు మంచోడా చెడ్డోడా ఆ కొడుకు మంచివాడా చెడ్డోడా చెప్పండి అయిపోయింది వామ్మో ఇప్పుడు ఇప్పుడు ఏనా లేడు ఆ భోజనాల కాడికి వెళ్ళేటట్లేదు అన్నట్టుంది ఆవారం లేదు అయిపోయింది ఎందుకంటే ఈ ముగింపు అనేది మన అందరికీ తెలియాలి ఇప్పుడు అర్థమైందా అదే ఎన్ని బాధలు పడి పిల్లగాలిని పెంచి పెద్ద చేసిన తర్వాత అందరూ దోహ చేసుకోవాలి నా సంతానాన్ని అందరు చూడండి ఒకసారి ఇట్టేనండి దయచేసి ఇట్టేనండి ప్రతి ఒక్క తల్లి ప్రతి ఒక్క తండ్రి తన సంతానం కోసం చేసే దువ మా పిల్లల్ని సృష్టికర్త సర్వేశ్వరుడా పైవాడా అల్లానండి యహవానండి పైవాడా మాకు కంటి చలువుగా చేయి మా పిల్లల్ని ఈ దువా చేయండి ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క వేడుకోలు అంటారు దైవంతో ఇది వేడుకోండి ఇది అడగండి దువా అంటే వేడుకోలు అడగటం మా కంటి చలువుగా చేయి మాట అక్కడ మీ పిల్లలైతే కంటి చలువుగా ఉండాలి మరి మిమ్మల్ని పెంచినటువంటి మీ తల్లిదండ్రులు మీరు పెళ్ళిళ్ళనే కదా మీ పిల్లగాలు పుట్టారు కదా మరి తల్లిదండ్రులని మేము కూడా మా తల్లిదండ్రులకి ఎంతవరకు వీలైతే అంత ప్రేమ చూపించగలిగే ఎంతవరకు సేవ అవసరమైతే అంతవరకు సేవ చేసుకునే అదృష్ట భాగ్యాన్ని మాకు ప్రసాదించు ఎందుకంటే ఈ ఊరు నుంచి ఆ ఊరికి ఎంత దూరమో ఆ ఊరు నుంచి ఈ ఊరికి అంతే దూరం అవునా కదా మీ కొడుకు మీకు ముద్దులకే అబ్బా అసలు ప్రేమ పంచే అద్భుతమైనటువంటి వీరుడు ధీరుడు కొడుకు మీ కొడుకు ఉయ్యాల్లో ఉన్నాడు నడిచేవాడు మీకు అంత పెద్ద హీరో అయితే మిమ్మల్ని కన్నా మీ తల్లిదండ్రులు మిమ్మల్ని హీరోలు అనుకున్నారు మీరు పెద్ద అయ్యాక జీరోలు కామకండి అదే జీరోలు కామకండి మీ నుంచి వాళ్ళు ఏం ఆశించరు చిన్న ప్రేమ చిన్న ప్రేమ తల్లిదండ్రులని ఒకసారి పెద్ద అయిన తర్వాత పెళ్ళైన తర్వాత మీకు పిల్లగాలు పుట్టిన తర్వాత కూడా భుజమే చేసి అమ్మ భుజమే చేసి నాన్న భుజమే చేసి ఏం కావాలమ్మా అన్నం తిన్నవా ఏం కావాలన్నానా అన్నం తిన్నవా అని అడగటం ఒక్కటే వాళ్ళు కోరుకుంటారు మీ మీ డబ్బులు అడగరాళ్ళు మీ డబ్బులు అడగరాళ్ళు అర్థమవుతుందా మీ ఇంకేం అడగరు చిన్న పలకరింపు చిన్న ప్రేమ ఇది చూపిస్తే ఇప్పటిదాకా చేసిన త్యాగాలకి ఇంకా త్యాగాలు చేయటానికి కూడా సిద్ధపడిపోతారు వాళ్ళు వాళ్ళ సర్వస్వం మీరు అనుకుంటున్నారు కాబట్టి తల్లిదండ్రులని ఏడిపించకండి తల్లిదండ్రులు ఏడిపించే ఇల్లు ఎప్పుడు ఏడుస్తూనే ఉంటుంది తల్లిదండ్రుని సంతోషపెట్టే ఇల్లు ఎప్పుడూ సంతోషంగా ఉంటుంది ఎలా ఉందాం అందరం మంచి దువార చేద్దాం రియాజ్ రిజ్వాన్ అబ్దుల్ రియాజ్ అబ్దుల్ రిజ్వాన్ పెరిగి పెద్దాయి దాదీ దాదాకి తల్లిదండ్రులకి మరి నాని నానాకి అమ్మమ్మ తాతయ్య కూడా అందరికీ కంటి చలువుగా ఎదగాలి మీ పిల్లలు మా పిల్లలు అందరూ కూడా కంటి చలువుగా ఉండాలి ఆధ్యాత్మిక దైవ భయంతో ఎదగాలి మానవ జీవితం భూలోకంలో సుఖలం సుఖం సాఫల్యం మొత్తం కూడా ఆత్మ సంతృప్తి మనశ్శాంతి ఆయుర ఆరోగ్యాలు మీ పిల్లలకి మా పిల్లలకి ఈ పిల్లలకి అలాంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో వేడుకుంటున్నాను దువా చేస్తున్నాను ఆమీన్ వాగిద్ అలహమ్దుల్లాహి రబ్బిల్ ఆలమీన్ అస్సలం అలీకి వరంతులు అందరూ కూడా ఇలా పెట్టండి రెండు దువాలు చేద్దాం అయిపోయిన కార్యక్రమం రెండే రెండు దువాలు అందరూ ఆమీన్ చెప్పండి తదాస్తు చెప్పొచ్చు ఆమీన్ చెప్పొచ్చు తదాస్తు అన్న ఆమీన్ అన్న ఒకటే అమిద్దీన్ ఇయాక అల్లందుల్లాహి రబ్ నస్తయిన్ గైరల్ ల్ ముతీం సిరాత్ల్లీన్ అనంతలహీంల్ మద్దు అలహీం బిస్ముల్లా రెహ్మాన్హీం కుల్హు అల్లాహ్ వహద్ల్లాహ హుస్సీద్ బస్ముల్లా రహ్మాన్హీమ్ అల్లం వసల్లి అలా మొహమీన్ వలా మొహమీన్ కుమ సలీ అల్లా ఇబ్రాహిమ్ వలాలి ఇబ్రాహీమ్ నకామిదు మజీద్ ఇయే తెలుగులో మీకు చెప్తాను ఇప్పుడు అరబీలో చదివిని దైవ గ్రంథంలోనే తెలుగులో చెప్తాను అనంత కరుణామాయుడు అపార కృపాశిరెడ్డి అనేవ దేవా ఆకాశాలపైన ఉన్న ఓ దేవా ఓ సృష్టికర్త నువ్వే అందరినీ సమస్త జీవరాశిని పోషించేవాడివి నువ్వే మమ్మల్ని కూడా పోషించేవాడివి నువ్వే నువ్వు నీ ప్రేమతోనే నీ దయతోనే మేము భూలోకంలో ప్రశాంతంగా మంచిగా ఆరోగ్యంగా ప్రశాంతంగా జీవిస్తున్నాం మేము పాపాలు చేయకుండా పుణ్యాలు చేసి పుణ్యాలు చేసినా పాపాలు చేసిన తీర్పు దినం ఒకటి ఉంది పాపాలు చేసిన రోజు మమ్మల్ని శిక్షిస్తామనే భయంతో మేము పుణ్యాలు చేసి మంచి పనులు చేసే విధంగా మమ్మల్ని దీవించు మమ్మల్ని రుజుమార్గాన్ని నడిపించు మేము నిన్నే ఆరాధిస్తాము సహాయం కోసం నిన్నే అర్థిస్తాము గురువులు పుణ్య పురుషులు పురుషులు ఎవరైతే నీ యొక్క మార్గంలో నడిచి నీ అనుగ్రహం అనుగ్రహం పొందారు పుణ్యపురుషులు ఎంతమంది అయితే భూమి మీదకి వచ్చారో పుణ్యపురుషులు పురుషులు ఋషీశ్వరుల యొక్క అడుగు జాడల్లో పుణ్యాత్ములు నడిచిన దారిలో నడిచేటటువంటి అదృష్ట భాగ్యాన్ని మాకు అందరికీ అలాంటి అదృష్ట భాగ్యాన్ని అనుగ్రహించమని నీతో వేడుకుంటున్నాము మరి భూమి మీదకి చెడ్డోళ్ళు కూడా వచ్చిపోయారు దుర్మార్గులు కూడా వచ్చిపోయారు పాపాత్ములు కూడా వచ్చిపోయారు పాపాత్ములు చెడ్డోళ్ళు దుర్మార్గులు నడిచినటువంటి మార్గాన్ని మమ్మల్ని నడవకుండా నువ్వు మాత్రమే కాపాడుతావు నువ్వు మమ్మల్ని కాపాడమని నీతో వేడుకుంటున్నావు హామీన్ అందరూ ఆమీన్ అలాగే నువ్వు ఒక్కడివే అని మేము సాక్ష్యమిస్తున్నాము నువ్వు పుట్టేవాడివి కాదు పుట్టించేవాడివని మేము సాక్ష్యమిస్తున్నాము నువ్వు మరణాన్ని ఇచ్చేవాడివి కానీ మరణించేవాడివి కాదని మేము సాక్ష్యమిస్తున్నాం భూమి ఆకాశాల్లో నిన్ను చూసిన వాళ్ళు ఎవరూ లేరు నీతో పోల్చదగిన వాళ్ళు ఎవరూ లేరు మహోన్నత శక్తిమంతుడివి మా శరీరాలని మా ఆత్మల్ని భూలోకంలో భూమి ఆకాశాలని ప్రతి వస్తువుని ప్రతి జీవిని నీ శక్తి ఆవరించుకొని ఉందని చెప్పి నీలాంటి వాడు ఎవ్వరూ ఈ భూమి ఆకాశాల్లో లేరని చెప్పి మేము సాక్ష్యమిస్తున్నాం అలాగే ఈ పూర్వం వచ్చినటువంటి ఇబ్రహీం అల్లీ ఇస్లాం ఆయన దైవం అన్నాడు నా స్నేహితుడు అన్నాడు ఇబ్రహీం గారిపై ఇబ్రహీం గారి యొక్క అనుసర సమాజంపై ఎలాంటి యొక్క కరుణని ప్రేమను కురిపించావో మొహమ్స్ ఇస్లాం గారిపై మొహమ్మద్ ఇస్లాం గారి అనుసర సమాజమైన మాపై కూడా అలాంటి కరుణా కటాక్షాలని కురిపించమని ప్రతి ఆపద నుంచి ప్రతి కష్టాల నుంచి అన్ని రకాల బాధల నుంచి మమ్మల్ని రక్షించి సుఖ సంతోషాల వైపు అహంకారం లేకుండా మరి దుర్మార్గం దౌర్జన్యం లేకుండా మా యొక్క హృదయాన్ని రోజు కూడా కుళ్ళు కుతంత్రాలు లేకుండా శరీరాన్ని ఎలా కడుక్కుంటున్నామో హృదయాన్ని కూడా కడుక్కొని మంచి పరిశుభ్రమైనటువంటి పరిశుద్ధమైనటువంటి మానవతా విలువలతో దైవ భయంతో ఈ జీవితాన్ని గడిపేటటువంటి అదృష్టభాగ్యాన్ని మాకందరికీ ప్రసాదించమని ఇక్కడ వచ్చినటువంటి బంధువులకి స్నేహితులకి వారందరికీ కూడా నీ యొక్క ధర్మ మార్గాన్ని అనుగ్రహించమని నీతో వేడుకుంటున్నాం ఆమీన్ తదాస్తు జై హింద్